మేషరాశి వారికి మార్చి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన సంపూర్ణ గోచార ఫలితాలండి. మేషరాశి రాశి చక్రంలో మనకి మొదటి రాశి. మొదటి 30 డిగ్రీల ఖగోళ రేఖాంశాన్ని స్ఫురించే విధంగా ఉంటుంది ఇది. అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదంలో జన్మించిన వారందరూ కూడా మనకి మేషరాశి కిందకైతే వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు అని పిలుస్తారు. గ్రహ సంచారం ఎలా ఉంటుంది అంటే మేషరాశి వారికి మార్చి నెలలో సూర్యుని తీసుకుంటే మీ 5వ ఇంటి అధిపతి, అంటే ఆయన తెలివి మరియు సృజనాత్మకతకు చూపిస్తాడు మనకి. మీ 12వ ఇంటి అధిపతి ఖర్చులు, విదేశీ వ్యవహారాలు అనమాట. మీనరాశిలో శుక్రవారం 14 వరకు కూడా సంచరిస్తాడండి. ఇంకా బుధుడు వచ్చి మీ 3వ మరియు 6వ గృహాలకు అధిపతి అయిన బుధుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటాడు ఈయన. శుక్రుడు వచ్చి ఈయన మీ 2వ మరియు 7వ గృహాలకు అధిపతి అయిన శుక్రుడు మీ 12వ గృహంలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. సంబంధాలు, ఖర్చులు మరియు ప్రయాణాలపై ఈయన దృష్టి ఎక్కువగా ఉంటుంది. కుజుడు మీ 1వ లగ్న అధిపతి అయిన కుజుడు మరి 8వ రాశి ఈ నెల అంతా మీ 3వ రాశి మిథున రాశిలో ఉంటూ ఉంటాడు. ప్రయత్నాలు మరియు పరస్పర చర్యల్లో శక్తిని పెంచుతాడు ఈయన. బృహస్పతి మీ 9వ మరియు 12వ రాశుల అధిపతి అయిన బృహస్పతి మీ 2వ రాశిలో వృషభ రాశిలో సంచారాన్ని అయితే కొనసాగిస్తాడు. ఆర్థిక వృద్ధి మరియు కుటుంబ విషయాలకు ఈయన ప్రభావితం చూపిస్తాడు. శని మీ 10వ మరియు 11వ రాశి అధిపతి అయిన శని మీ 11వ రాశి నుండి మీన రాశిలోకి శనివారం అంటే 19వ తారీఖు కదులుతూ మీ సాడే సతి ప్రారంభాన్ని సూచిస్తాడనమాట ఆయన. ఇక రాహు వచ్చి ఈ నెల అంతా కూడా మీనరాశిలో ఉంటాడు. ఈయనొచ్చి విదేశీ సంబంధాలకు ప్రభావితం చేస్తాడు మరియు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఇక కేతు వచ్చి కేతువు మీ 6వ రాశి అయిన కన్యారాశిలో కొనసాగుతాడు. ఆరోగ్యం, శత్రువులు మరియు పని సంబంధిత సవాళ్ళను ప్రభావితం చేస్తాడనమాట ఈయన. ఈ నెల అంతా కూడా మీకు మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయండి. మీ పెండింగ్ పనులు పూర్తి చేయడంలో మరియు మీ కోరికలను నెరవేర్చడంలో మీకు ఇది బాగా సహాయపడుతుంది. కాబట్టి మొదటి సగం ఉపయోగకరంగా ఉంటుంది. రెండో భాగంలో మీరు ప్రతి పనిలో అడ్డంకులు మరియు జాప్యాలను ఎదుర్కొంటారు మరియు ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చులు ఉంటాయి. మొదటి సగం అంటే 1 నుంచి 10వ తేదీలోపు అండి, తర్వాత 10 నుంచి 30 లోపు రెండో సగం అనమాట.
ఇక కెరీర్ పరంగా చూసుకుంటే సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే మీకు పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది మరియు మీ సహోద్యోగుల నుండి తక్కువ మద్దతు అయితే ఉంటుంది మీకు. ఈ నెల మొదటి సగం ఉపయోగకరంగా ఉంటుంది మరియు రెండో భాగంలో మీ కార్యాలయంలో కొన్ని అపార్థాలు లేక అనవసరమైన సమస్యలు వచ్చి పడతాయి మీ మీద. కమ్యూనికేషన్స్ మరియు కాగితం పని విషయంలో కొంచెం జాగ్రత్త అయితే ఉండండి. సంతకాలు లాంటివి పెట్టేటప్పుడు ఒకసారి చదువుకొని పెట్టండి. ఎందుకంటే కమ్యూనికేషన్ లేదా తప్పుదారి పట్టించే సమాచారంతో కొంత సమస్యలు అయితే ఉంటాయి మీకు. పనిభారం ఊహించిన దానికంటే చాలా ఎక్కువగా ఉంటుందండి. కానీ బహుమతులు మీ అంచనాలకు అనుగుణంగా అయితే వస్తాయి. పని వాతావరణం చాలా ఆహ్లాదకరంగా మరియు ఉద్రిక్తతతో మరియు రాజకీయాలు ఉంటాయన్నమాట. ఇది చాలా సంతృప్తి మరియు సాధించిన అనుభూతిని కూడా కలిగిస్తూ ఉంటుంది. కానీ పని విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇంకా కుటుంబ పరంగా చూసుకుంటే సాధారణంగా ఉంటుందండి. మీరు మీ జీవిత భాగస్వామి కోసం కొంత అదనపు డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ నెలలో మీరు దాంపత్య ఆనందాన్ని అయితే అనుభవిస్తారు. జీవిత భాగస్వామి మీకు చాలా ప్రేమనైతే ఇస్తారు. వాస్తవానికి మొత్తం గృహ దృశ్యం మీకు చాలా సంతృప్తిగా ఉంటుందన్నమాట. గృహ వాతావరణం చాలా నచ్చుతుంది ఈ నెలలో. కుటుంబ వాతావరణం కూడా నెల పొడవునా చాలా ఆహ్లాదంగా ఉంటారు. ఇద్దరి మధ్య సామరస్యం కూడా చాలా బాగుంటుంది. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపార పరంగా సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే మీకు తక్కువ వ్యాపారం మరియు ఎక్కువ పెట్టుబడులు ఉంటాయి. మొదటి 2 వారాల్లో మంచి రాబడి అయితే కనిపిస్తుంది. తర్వాత మీరు ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చు అయితే చేస్తారు. రెండో భాగంలో మీ పెట్టుబడులతో సమస్య అయితే వస్తుంది. ఎందుకంటే పెట్టుబడుల నుండి లాభాలు ఆశించే విధంగా రాకపోవటం వలన సమస్య వస్తుందన్నమాట. ఇక ఆరోగ్య విషయం వస్తే సాధారణంగా ఉంటుంది. కానీ తల, నరాలకు మరియు కళ్ళకు సంబంధించిన కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే బయటపడతాయి. కాబట్టి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. మీరు మీ స్వంత శ్రేయస్సుకు చాలా అదనపు జాగ్రత్త మరియు శ్రద్ధనైతే కేటాయించండి. మీ బాడీ మీద మీరు శ్రద్ధనైతే చాలా పెట్టాలి. మీరు తినే పోషకరమైన ఆహారంతో కాకుండా మీరు ఆహారం తీసుకుంటే మీ శరీరం బాగా పనిచేసే అవకాశాలు ఎక్కువ అన్నమాట. తినే విషయంలో జాగ్రత్తగా తినండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది వీళ్ళకి. ఎందుకంటే మీకు చాలా సోమరితనం మరియు చదువుపై ఆసక్తి లేకపోవటం. ఇది మీ పరీక్షల సమయం కాబట్టి రాబోయే పరీక్షల్లో మెరుగైన ఫలితాలను పొందడానికి విశ్రాంతి తీసుకోకుండా మరియు ఎక్కువ సాధన చేయడం చాలా మంచిది. మీ కోపాన్ని అయితే అదుపులోకి ఉంచుకోండి మరియు ఎవరితోనూ గొడవలు పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఏకాగ్రత మరియు ఆత్మవిశ్వాసంతో ఉండండి. ప్రతిరోజు కూడా గణేష స్తోత్రాన్ని పఠించడం వల్ల విద్యార్థులకు మంచి జరుగుతుంది. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.